అందరికీ హాయ్ అండి. మా నాన్నగారు చూస్తూ చూస్తూనే అప్పుడే సంవత్సరం అయిపోయిందండి చనిపోయి. అస్సలు నమ్మబుద్ధి కావట్లేదు, ఏంటి అప్పుడు సంవత్సరం అయిపోయిందా అని షాకులో ఉన్నాం మేమందరం కూడా. నిజంగానే ఈ వాల్ పోస్ట్లో ఉన్నట్టే తన రూపం మా ఎదుట ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. మరి ఫంక్షన్ ఏంటో మీకు అర్థమైపోయింది కదా. అవునండి, మా నాన్నగారు ప్రథమ వర్ధంతి అండి, అంటే సంవత్సరికం. మరి పోయిన సంవత్సరం మరి కార్యక్రమానికి ఎవరు వచ్చారో ఎవరు రాలేదో పట్టించుకునే స్థితిలో కూడా మేము లేవండి. ఎందుకంటే నాన్నగారు అలా సడన్ గా చనిపోయారు, ఆ బాధలోనే ఉన్నాము. చెప్పాలంటే అసలు అందరం కూడా చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా తట్టుకోలేనంత బాధలో ఉన్నాము. ఎందుకంటే నాన్నగారు అంటే అందరికీ కూడా ఇష్టం అండి. అలా సడన్ గా చనిపోయేపాటికి మేము చెప్తున్నాం కదా ఎవరు వచ్చారో లేదో ఆ బాధలోనే ఉండిపోయాం, పట్టించుకోలేదు. అదీ కాక వర్షం వరదలప్పుడు బస్సులు కూడా తిరగలేదనమాట. మరి చాలా మంది కూడా రాలేకపోయారు. మరి ఆ బాధలో, చనిపోయిన బాధలో ఆరు నెలల వరకు మేము అలాగే బాధపడుతూ ఉన్నాం. ఆరు నెలలు అయినాక అందరం కూడా మేము కోలుకున్నాము, కాస్త పర్వాలేదండి ఇప్పుడు. ఇప్పుడైనా సరే అందరినీ పట్టించుకుని మరి నాన్న కార్యక్రమం బాగా జరపాలని మేమందరం ఒక మాట అనుకున్నామండి. ఏడవకోకుండా చాలా సంతోషంగా మరి ఒక పెళ్లి చేసినట్టు చేయాలని నిర్ణయించుకున్నాము. అదే కాకుండా మా నాన్నగారు ఇప్పుడు చనిపోయారంటే నమ్మబుద్ధి కావట్లేదు. ఎందుకంటే ఎప్పుడు మా కళ్ళ ముందే ఉన్నట్టుంటారు. మరి చూస్తున్నారు కదా ఫోటోలో, చూడండి పైన మరి ఫోటో ఉంది కదా, సేమ్ అలాగే ఉండేవాడండి. బట్టలు మాయనిచ్చేవాడు కాదు, చక్కగా తెల్ల బట్టలు వేసుకుని కాలు మీద కాలు వేసుకుని కూర్చునేవాడు. చక్కగా చుట్ట నోట్లో పెట్టుకుని ఒక పులిలాగా ఉండేదండి. మరి మాకే కాదు ఆ వాడకట్లో కూడా మరి నాన్నగారిని చూసి మరి అటు వెళ్ళాలంటేనే చాలా మంది అమ్మో అని భయపడేవాళ్ళు. అంత భయం అంటే భయం వేసి కాదండి, గౌరవం ఇచ్చేవాళ్ళు అనమాట తనకి. అంత మర్యాదగా ఉండేవాడు. చూస్తున్నారు కదా చూడండి, ఇప్పుడు కూడా మాకు అదే రూపం కనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంకా ఉన్నారు మా మధ్యలోన అని ఇంకా మేము కార్యక్రమం మొదలు పెట్టామండి. పిలిచిన వాళ్ళందరూ కూడా వచ్చారండి. వస్తారో రారో మరి ఈరోజు శుక్రవారం కదా అని అనుకున్నాము. అంటే ఫంక్షన్ వచ్చేసి శ్రావణ శుక్రవారం రోజు అండి. ఆ రోజే వరలక్ష్మి వ్రతం కూడా. మరి అనుకోకుండా చాలా మంది పూజలు చేసుకుని మరీ వచ్చారండి. ఎందుకంటే ఆయన మీద అంత గౌరవంతో వచ్చారండి. చెప్పిన వాళ్ళందరూ కూడా మేము వస్తామో రారో అనుకున్న వాళ్ళు కూడా వచ్చారండి.
మరి చనిపోయినప్పుడు కార్యక్రమానికి చాలా మంది రాలేకపోయాము. రావటానికి చూసాం కానీ మరి బస్సులు తిరగలేదు, అప్పుడు బాగా వరదలు కదా, అందుకని రాలేకపోయామని చాలా మంది బాధపడ్డారు, వచ్చారు, చెప్పారు. మరి వచ్చిన వాళ్ళందరూ చక్కగా సంతోషంతో వెళ్ళారండి. అలాగే మరి ఈ వీడియోలో మీకు మా బంధువులందరినీ కూడా పరిచయం చేస్తాను. వీళ్ళ ముగ్గురు వచ్చేసి మా మరదళ్ళండి, మా తమ్ముడు భార్యలు అనమాట. తినొచ్చేసి మా పిన్ని వాళ్ళ అమ్మాయి, మా చెల్లి. తిన మా అమ్మమ్మ అండి. తినొచ్చేసి అత్తయ్య అవుతుంది అనమాట నాకు. మరి మా అమ్మ అండి, అందరికి తెలుసు కదా, మా అమ్మగారు అనమాట. తినొచ్చేసి అన్నయ్య అండి. వీళ్ళు వచ్చేసి మరి మా చిన్న మరదల వాళ్ళ వాళ్ళ చెల్లి వాళ్ళ హస్బెండ్ అనమాట. వాళ్ళిద్దరు వచ్చేసి ఇద్దరు చెల్లెళ్ళు అనమాట మా చిన్న మరదలకి. తినొచ్చేసి వాళ్ళ నాన్నగారు. ఈ బుడ్డోడు వచ్చేసి మా మేనల్లుడు, మా చిన్న తమ్ముడు కొడుకు అనమాట. మరి తిన మా చిన్నమ్మ, తిన కూడా ఒక అమ్మమ్మ అండి. తిన మా వదిన, మా చిన్నమ్మ మరదల్లో. తిన వచ్చేసి మా చెల్లి అండి. మరి పూజ దగ్గరికి అయితే వెళ్తున్నారు. ఇది వచ్చేసి మా తమ్ముడు పిల్లోడు, తెలుసు కదా, మా చిన్నల్లుడు గారు, మా బాబాయి. తను వచ్చేసి మా మరదల వాళ్ళ అమ్మగారండి. మరి తిను వచ్చేసి మా పెద్ద మరదలు. మరి పూజ దగ్గర కూర్చున్నారు మా ఇద్దరు తమ్ముళ్ళు, వేపనాయన కూడా కూర్చున్నారనమాట. ఇల్లు వచ్చేసి మా పెద్ద తమ్ముడు రీసెంట్గా కట్టుకున్నాడండి, ఒక రెండు సంవత్సరాలు అవుతుంది. పైనేమో మరి మా అమ్మ మా నాన్నగారికి ఒక రూమ్ కట్టారు. చక్కగా దేనికి లోటు లేకుండా చూసుకుంటారండి, అన్నీ కూడా పైనే ఉంటాయి అన్నమాట. మరి నాన్నగారు చనిపోయారు కదా, అప్పటి నుంచి అమ్మ ఉంటుంది ఇక్కడ. అంతా బాగుంటుందండి, ఏం కావాలన్నా తెచ్చి పెడతారు. తినొచ్చేసి మా చిన్నానండి. మా నాన్నగారు వాళ్ళు నలుగురు అన్నదమ్ములు, ముగ్గురు ఆడపిల్లలండి. మా నాన్నగారే పెద్ద అనమాట అందరికన్నా. మరి ఇద్దరు చిన్నాన్నలు కూడా చనిపోయారు. అలాగే ఒక మేనత్త కూడా చనిపోయారు. ఇప్పుడు ఇద్దరు మేనత్తలు, ఇప్పుడున్న చిన్నాన్న ఉన్నారు. చాలా బాధపడుతున్నారు. చాలా ఇష్టం అండి అన్నదమ్ములు ప్రేమలన్నా కూడా. కాకపోతే పైకి కనపడిపోయినా లోపల చాలా బాధ ఉంటది. పెద్ద కదా అందరికన్నా, చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా గౌరవిస్తారండి మా నాన్నగారికి. చాలా బాధపడుతున్నారు అందరూ కూడా. వాళ్ళందరూ మా మేనల్లుళ్ళండి. వాళ్ళందరూ మా చిన్నాన్న, మరి మా చిన్నమ్మ, మా అమ్మ, మా మరదలు వాళ్ళ అమ్మగారు, మా బాబాయి, తినమ్మ మరదలండి, పెద్ద మరదలు.
అందరూ కూడా బంధుమిత్రులతో చాలా బాగా జరిగిందండి ఫంక్షన్. పూజ కూడా మరి ఒక పెళ్లిలాగా జరిగిందండి. మరి తనను బాగానే చేశారు. నేను ఇదేనండి ఫస్ట్ టైము ఇలాంటి కార్యక్రమాలు చూడటం. ఎందుకంటే నేను ఎక్కడికి ఇంతవరకు వెళ్ళలేదండి. ఇలాగా ఇలాగ జరుగుతుందా అనుకున్నాను మనసులో. అనుకున్న దానికన్నా బాగా జరిగిందండి. చాలా సంతోషంతో చేయించుకున్నారు నాన్నగారు. చూడండి, అన్నీ అలాగే కూర్చున్న ఫోటోలో ఎలా అయితే ఉన్నారో అలాగ కూర్చుని ఆర్డర్లు వేస్తా ఉండేవాళ్ళండి. చెప్పంగానే అందరం కూడా గడగడలాడుతా తనేం చెప్పినా వెళ్ళి తీసుకెళ్లే వాళ్ళం అనమాట. అంత గౌరవం అండి నాన్నగారు అంటే అందరికీ కూడా. మరి ఈ బుడంకాయ లేకపోతే అసలు వీడియోనే లేదు కదా. ఆ బుడ్డ బుడంకాయ ఎవరో తెలుసు కదా, మా బుడ్డమ్మాయి. వీళ్ళు వచ్చేసి మా వదిన, మా చిన్నాన్నగారు అమ్మాయి అండి. తిను తిను వచ్చేసి మా మరదలు, మరి మా చెల్లి పిల్లలు అనమాట వస్తున్నారు ఇద్దరు కూడా. అంటే మా మా అమ్మ వాళ్ళ చెల్లెళ్ళు మనవాళ్ళు అనమాట. చెల్లెలు కూతురు తిను, వీళ్ళ పిల్లలు అనమాట. తను తెలుసు కదా, మా చిన్న మరదలు చెప్పాను కదా. ఈయన మా ఆయన గారు తెలుసు కదా, వీడియోలో నాతో పాటు రీల్స్ చేస్తున్నారు, రెండు మూడు చేశారు. మా బుడ్డమ్మాయి సందడే సందడండి మా బుడ్డమ్మాయి ఇది అంతా. మరి తను మా రాదండి, అంటే మా చెల్లి అనమాట. తను మా పెద్దమ్మాయి అండి, మా చెల్లి, మా పెద్దమ్మాయి అంటే మా అక్క వాళ్ళ అమ్మాయి అనమాట పుష్ప. శ్రీమంతం video పెట్టాను కదా, తినదే. మా మామయ్య ఇదిగోండి, మా మేనత్త అంటే మా నాన్నగారు వాళ్ళ చెల్లి వాళ్ళ ఆయన గారు అనమాట. పెద్ద చెల్లి అనమాట తిను. ఇహ దూరం కదా, ముసునూరు అనమాట, ఇప్పుడే వచ్చారు. తిను మక్కండి, మా మా అబ్బాయి అండి, అక్క వాళ్ళ బాబు అయ్యప్ప. మా బుడ్డోడు కూడా వచ్చాడండి, మా మనవడు చెర్విక్.
చెర్విక్ అండి, మా పుష్ప వాళ్ళ బాబు అనమాట, అక్క వాళ్ళ మనవడు. తినొచ్చేసి మా మరదలండి, పెద్ద అవుటిపల్లి అనమాట. మా తమ్ముడు భార్య. క్యాటరింగ్ వచ్చిందండి. క్యాటరింగ్ ఎవరో కాదండి, మా తమ్ముడేనండి, చిన్నాన్న వాళ్ళ బాబు అనమాట. మా తమ్ముడు చాలా బాగా చేస్తాడండి వంటలో. పెద్ద అవుటుపల్లి సెంటర్లో ఉంటుందండి స్వీట్ షాపు, అలాగే హోటల్, భోజన హోటల్, టిఫిన్ హోటల్, క్యాటరింగ్ కూడా ఆర్డర్ల ప్రకారం చేస్తాడండి. చాలా బాగుంటుంది. పెద్ద అవుటుపల్లి సెంటర్కి వెళ్ళి బెజవాడ శ్రీని అంటే ఎవరైనా చెప్తారండి. హోటల్ కనపడద్ది, స్వీటు హోటల్, భోజనం హోటల్, టిఫిన్ హోటల్ కూడా మీరు ఆర్డర్ ఇచ్చినా కూడా మీ ఆర్డర్ ప్రకారం చేస్తాడని చాలా తక్కువగా చేస్తాడు, చాలా బాగుంటాయి. తినొచ్చేసి శివనారాయణ అంటే మా మరిది గారు అంటే ఏం చెప్తున్నాడు ఇందామా. తన ఆడియో పెడదామంటే ఆడియో అంతా మ్యూట్లో ఉంది కదా, రావట్లేదండి. ఏం లేదండి, మా వదిన గారి ఛానల్ అందరూ సపోర్ట్ చేయండి అని చెప్పారనమాట. అలాగే మరి తన ఛానల్ కూడా కుమారి ఛానల్ అండి. చాలా మొన్నటిదాకా రన్ చేశారు, బాగోట్లేదని తీసేశారంట. ఒక నెల అవుతుందండి తన ఛానల్. మోటివేషన్ కూడా అయిపోయిందండి తీసినందుకు. నాకైతే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మా పెద్ద మనవరాలు వచ్చేసింది, అక్షయ్ ఫ్రైజీ రాగానే నా దగ్గరికే వచ్చేసిందండి. మా ముద్దుల మనవరాలు, ఫస్ట్ ఫస్ట్ మనవరాలు తినేనండి. చాలా ఇష్టం అండి తను నాకన్నా, నేను తనకన్నా కూడా. అందుకని రావటం నా దగ్గరికి వచ్చేసింది. ఇదిగోండి మా హీరో, మా బుడ్డ మనవడు తాతయ్య దగ్గరికి వెళ్ళాడు అనమాట. ఇప్పుడే వచ్చాడు. ఇంకా అలవాటు తప్పింది కదా కొంచెం, ఇంకా ఏడ్చేస్తున్నాడు. కథ అలవాటు అయ్యేదాకా అలాగే ఏడుస్తూ ఉంటాడనమాట. ఇద్దరు వచ్చేపాటికి మా మనవరాలు మనవడు నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఇంకా రాలేదేంటా అనుకున్నాను, వచ్చేసారు. ఇదిగోండి మా పెద్ద మేనత్త, మా మామయ్య, మా చిన్నమ్మ, ఇంకో చిన్నమ్మ, మా మరదల వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అమ్మగారు, మరి మా అమ్మగారు అందరూ. ఇదిగోండి మా బుడ్డ తమ్ముడు శేఖర్ అనమాట. తను ఉంటే సందడే సందడి అనమాట. ఉన్న చోట బాగా నవ్విస్తాడు. ఏ ఫంక్షన్ అయినా కూడా తను ఉండాలి ముందల, ఎలాంటి బాధలైనా కూడా మర్చిపోవచ్చు అనమాట. అలా నవ్విస్తాడు మా శేఖర్ తమ్ముడు. అందరూ కూడా వచ్చారండి, చెప్పిన వాళ్ళందరూ వచ్చారండి. కొంచెం దూరపు చుట్టాలకి వస్తారో రారో అని చెప్పలేదు.
వచ్చినంత మట్టికి చాలా బాగా జరిగిందండి. ఒక పెళ్లిలాగానే జరిగింది, చాలా సంతోషంగా జరిగింది. పూజ అయితే అయిపోయిందండి. మరి పంతులు గారు అయితే వెళ్ళిపోయారు. ఆ పంతులు గారు వెళ్ళిపోతాలేండి. ఇదిగో బొబ్బుడ్డు పంతులు మా తమ్ముడు అండి శేఖరు, అన్నీ తెలుసు, వివరంగా చెప్తాడు ఏది ఎలా చేయాలో. మరి మా మరదలు మరి మా నాన్నగారికి ఇష్టమైన అన్నీ కూడా వండిందనమాట. బాగా ఎక్కువగా నీసు తింటారండి నాన్నగారు. తలకాయ మాంసం, మటను, చికెను ఏ మాకు కూడా అలాగే అలవాటు చేశారనమాట. మాకు కూడా అంతే. అందరం కూడా మనస్ఫూర్తిగా మన నాన్నగారికి అయితే సాంబ్రాణేసి పూలేసి దండం పెట్టుకున్నాము. ఎందుకంటే పంతులు గారు ముందలే చెప్పారు, మరి ఇలాగా సాంబ్రాణి వేసేటప్పుడు ఎవరు కూడా ఏడవకండి, ఎందుకంటే ఆయన ఆత్మ శాంతించదు అని చెప్పారు. అందుకని చెప్పేసి అందరం కూడా మరి సంతోషంతోనే చేసామన్నమాట. పువ్వులు అది వేసాము, ఎందుకంటే ఆయన ఆత్మ శాంతించాలి, బాధతో ఉండకూడదని చెప్పేసి మేమందరం ఒక మాట అనుకుని మరి మనవళ్ళ కాడ నుంచి మేమందరం పిల్లలతో సహా మా తమ్ముళ్ళు, తమ్ముళ్ళ పిల్లలు, మేము, మా పిల్లలు, మా అల్లుళ్ళు, మరి మా ఆయన గారు, అలాగే మా చిన్నాన్న వాళ్ళు, మా మరదళ్ళు, మా చిన్నమ్మలు, మా మేనత్తలు, మా బంధుమిత్రులందరూ అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మా నాన్నగారి మీద అభిమానంతో, గౌరవంతో మరి సాంబ్రాణి వేసి పూలు వేసి మనస్ఫూర్తిగా మరి దండం అయితే పెట్టుకున్నారు. ఎందుకంటే నాన్నగారు ఆత్మకి శాంతి చేకూరాలని అందరూ కూడా కోరుకున్నారనమాట. మరి ప్రథమ వర్ధంతి అంటే ఏంటో, ప్రథమ వర్ధంతి ఎందుకు చేస్తారో మరి మా బుడ్డమ్మాయి చెప్పిద్దంటండి, విందామా?
ప్రథమ వర్ధంతి ప్రథమ వర్ధంతి అంటే ఒక వ్యక్తి మరణించిన మొదటి సంవత్సరం పూర్తి అయిన రోజున జరుపుకునే వర్ధంతి, అంటే మొదటి వర్ధంతి అని అర్థం. వర్ధంతి అనేది సాధారణంగా ఒకరి మరణ వార్షికోత్సవాన్ని సూచిస్తుంది మరియు ప్రథమ అంటే మొదటిది అని అర్థం. ఇక్కడ ప్రథమ వర్ధంతి అంటే ఒక వ్యక్తి మరణించిన మొదటి సంవత్సరం పూర్తి అయిన సందర్భంలో జరుపుకునే మొదటి వర్ధంతి అని అర్థం. ఇది సాధారణంగా మరణించిన వారి జ్ఞాపకార్థం కుటుంబ సభ్యులు, స్నేహితులు కలిసి జరుపుకునే ఒక ముఖ్యమైన రోజు. ఈ సందర్భంలో వారు మరణించిన వ్యక్తిని గుర్తు చేసుకుంటూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తారు. కొన్ని సందర్భాల్లో దానధర్మాలు చేయడం లేదా ప్రత్యేక పూజలు చేయడం వంటివి కూడా చేస్తారు.
విన్నారు కదా. అలాగే ప్రథమ వర్ధంతిని సంవత్సరికం అని కూడా అంటారంటండి. మరి ఆ సంవత్సరికం అంటే ఏంటో అది కూడా మా బుడ్డమ్మాయి చెప్పిద్దంట, విందామా? మా బుడ్డమ్మాయికి ఇలాంటివి చాలా తెలుసు.
సంవత్సరికం అంటే తెలుగులో ఒక వ్యక్తి మరణించిన తేదీని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం ఆ తేదీన నిర్వహించే ఒక శ్రాద్ధకర్మ లేదా సంప్రదాయ కార్యక్రమం. దీనినే ఆంగ్లంలో యానివర్సరీ ఆఫ్ డెత్ అని కూడా అంటారు. సాధారణంగా మరణించిన వ్యక్తి ఆత్మశాంతి కోసం వారి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటారు. సంవత్సరికం యొక్క ముఖ్య ఉద్దేశాలు: ఒకటి, మరణించిన వారి జ్ఞాపకార్థం. ఇది మరణించిన వ్యక్తిని గుర్తు చేసుకోవడానికి మరియు వారి పట్ల గౌరవం చూపడానికి ఒక మార్గం. రెండు, ఆత్మకు శాంతి. మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని, పునర్జన్మలో మంచి గమ్యం లభించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. మూడు, కుటుంబ సభ్యుల ఐక్యత. కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ద్వారా వారి మధ్య బంధాలు బలపడతాయి. ఇంకా నాలుగు, ధార్మిక కార్యక్రమం. సంవత్సరికం అనేది ఒక ధార్మిక కార్యక్రమం. దీనిలో భాగంగా పూజలు, దానధర్మాలు చేస్తారు. సంవత్సరికాన్ని సాధారణంగా మరణించిన వ్యక్తి యొక్క జయంతి రోజు కాకుండా మరణించిన తిథి, తెలుగు నెల మరియు రోజు నాడు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమాన్ని బంధువులు, స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల సమక్షంలో జరుపుకుంటారు.
అదండి సంగతి, సంవత్సరికం అంటే ఏంటో మరి మా బుడ్డమ్మాయి చెప్పింది కదా చక్కగా. మా బుడ్డమ్మాయి అంటే మా మనవరాలు కాదండి, ఇంకో బుడ్డమ్మాయి ఉంది. ఇలాంటివి అన్నీ తెలుసు, బాగా చెప్పిద్ది అనమాట. తనకు తెలియదంటూ ఏది ఉండదు. నిజమే కదా మా బుడ్డమ్మాయి అన్నట్టు బంధుత్వం నిలబడాలంటే అందరినీ పిలిచి ఇలా మరి జరుపుకుంటూ ఉండాలి. మామూలుగా అయితే బంధువులు రారు కాబట్టి చనిపోయిన వాళ్ళ మీద అభిమానంతో అలాగే గౌరవంతో వస్తూ ఉంటారు. పెద్దలు అన్నీ కూడా ఊరికనే పెట్టరండి. ఇలాంటివి అందరూ కలిసిమెలిసి ఉండాలి, ఐక్యతతో ఉండాలి అని చెప్పేసి పెడతా ఉంటారనమాట. అలాగే అందరూ కూడా మనస్ఫూర్తిగా మరి చాలా ఇష్టంతో మరి కార్యక్రమం అయితే జరిపించారు. ఇప్పుడు మరి మా నాన్నగారికి ఇష్టమయ్యని అన్నీ పెట్టారు కదా, ఇప్పుడు కాకి రూపంలో నాన్నగారు వస్తారనమాట. ఆల్రెడీ వచ్చేసారు.
పైనుంచి చూస్తున్నారు. ఒక పావు గంట సేపు అయినా రాలేదు. అందరూ కూడా మళ్ళీ ఒక్కసారి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని మళ్ళీ పెట్టారనమాట. అప్పుడు నాన్నగారైతే కాకి రూపంలో వచ్చారు. వస్తా వస్తవే మటన్ ముక్కను తీసుకున్నారనమాట. తర్వాత చికెన్ ముక్కను తీసుకున్నారు. చూడండి ఎలా తింటున్నారో గోడ మీద పెట్టుకుని. ఇంకా మరి తినేశారు కదా. కాకి తిన్న తర్వాతే ఇంకా భోజనాలు స్టార్ట్ చేయాలంటండి. మరి కాకి తిన్నాక ఇంకా భోజనాలు స్టార్ట్ చేశారనమాట. అందరూ కూడా వచ్చారు. వాడకట్లో వాళ్ళు కూడా మరి వచ్చారండి. చాలా మట్టుకి మరి శుక్రవారం కదా, వరలక్ష్మి వ్రతం కదా, మరి భోంచేయని వాళ్ళు రాలేదు. చేసిన వాళ్ళు మరి పూజలు చేసుకున్నా కూడా వచ్చారండి. చూడండి ఐటమ్స్. భోజ మరి నీసు తినే వాళ్ళకి మటను, చికెను, తలకాయ మాంసం అండి, సాంబారు, చారు. మరి తినని వాళ్ళకు కూడా పప్పు, బెండకాయ ఫ్రై, దోసకాయ పచ్చడి, ఇంకో కర్రీ, పెరుగు చట్నీ, పెరుగు, రసం, అప్పడాలు, మరి పచ్చిమిరకాయ బజ్జీ అన్నీ కూడా చాలా నిండుగా పెట్టారనమాట. వచ్చిన వాళ్ళు కూడా చక్కగా తృప్తిగా భోంచేశారు. స్వీట్ వచ్చేసి చక్కెర పొంగల్ కూడా పెట్టారు. వీళ్ళందరూ కూడా చుట్టాలు ఉన్నారు. మరి వాడకట్లో వాళ్ళు కూడా ఉన్నారండి. అది కూడా మా బుడ్డమ్మాయిలు ఇద్దరు, మా మనవరాళ్ళు ఫ్రైజీ చేతు కూడా. మేము కూడా మరి బంతిలోనే కూర్చుని తింటాం మా తాతయ్య భోజనం అని చెప్పేసి. మా మనవరాళ్ళంటే చాలా ఇష్టం అండి నాన్నగారికి. అలాగే మొక్కుతాత అని చెప్పేసి ఏడిపిస్తా ఉండేవాళ్ళు. ఇద్దరు కూడా రా వచ్చి రాని మాట్లాడినప్పుడు ఇద్దరికి కూడా మనవరాళ్ళు ఇద్దరికి. ఓకే అండి. మరి అందరూ కూడా మరి చెప్పిన వాళ్ళందరూ వచ్చారండి. పూజలు చేసుకుని మరీ వచ్చారు. ఎందుకంటే మరి నాన్నగారి మీద అంత గౌరవంతో అంత అభిమానంతో వచ్చారు. వచ్చిన వాళ్ళందరికీ thank you so much అండి. బంధువులకి, మిత్రులకి, అలాగే వాడకట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా very very thank you so much. మరి నన్ను క్షమించాలండి, ఎందుకంటే వాయిస్ వచ్చేసి నా నోరైతే బొంగిరిపోయింది. మరి అలాగే మరి మాట్లాడాను. ఎలాగోలా మరి అడ్జస్ట్ అవ్వండి, వాయిస్ని భరించండి, తప్పదు. ఎందుకంటే మరి మాట్లాడే వాళ్ళు కూడా లేరండి. ఎందుకంటే నేను మరి వచ్చేసాను కదా మా ఇంటికి. వాయిస్ గురించే మరి ఇది శుక్రవారం నాడు జరిగిన video అండి. ఆ రోజు జరిగిన కార్యక్రమము. మరి వాయిస్ బాగోక ఇప్పుడు ఇవ్వాల్సి వచ్చింది. ఇంకా నార్మల్గా రాలేదు వాయిస్, అయినా సరే మరి లేట్ అవుతుందని ఇప్పుడు ఇచ్చాం. మరి ఫంక్షన్ అయితే చాలా హ్యాపీగా జరుపుకుని మేమైతే ఇంటికి తిరిగి వచ్చేసాం. చాలా సంతోషంగా తిరిగి వచ్చేసాము.
అదే కాక ఆ రోజు మరి రాఖీ పండుగ వచ్చింది కదా, అందరికీ తెలుసు. శనివారం నాడు చుట్టాలందరూ ఉన్నారు. మరి మేము చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ దాకా రాఖీ పండగ చాలా బాగా జరుపుకున్నాము. టూ డేస్లో అది కూడా వస్తుంది, చూడండి. Thank you.